New King Mobiles Vinukonda Vivo T two అండి. వివోలో eight G B RAM, five G mobile, fast charging అండి, ఫ్రంట్ ఫింగర్. ఈ మొబైల్కి అయితే మన స్టోర్లో ప్రజెంట్ అయితే మంచి ఆఫర్ రన్ అవుతుందండి. కేవలం ఆన్లైన్ ప్రైస్ అండి. కేవలం ఆన్లైన్లో ఏదైతే రేట్ ఉందో సేమ్ అదే రేటుకి ఆఫర్లో ఇస్తూ మన దగ్గర అయితే మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడైతే స్వామి మన దగ్గర పర్చేజ్ చేశారు. నమస్తే స్వామి, ఏం పేరు స్వామి?
నమస్తే స్వామి. వెంకటేశ్వర్లు.
వెంకటేశ్వర్లు. ఈ Vivo T two five G మీకు ఆన్లైన్ ప్రైస్కి ఇచ్చామా?
ఇచ్చారన్న.
ఆన్లైన్లో eight G B RAM, one twenty eight, five G mobile పద్దెనిమిది వేలు ఉంది స్వామి. సేమ్ మీకు అదే రేట్ ఇచ్చున్నాం. మీకు ఇచ్చిన ఆఫర్లు ఏంటో స్వామి ఒకసారి మీరు చెప్పండి.
మాకు ఇచ్చిన ఆఫర్లు డ్రెస్సింగ్ టేబుల్ ఒకటి, డ్రెస్సింగ్ టేబుల్ ఒకటి ఫ్రీగా ఇచ్చారు.
డ్రెస్సింగ్ టేబుల్ ఒకటి ఫ్రీగా ఇచ్చాం. ఓకే.
బోటు సౌండ్ బార్ ఒకటి ఇచ్చారు.
బోట్ సౌండ్ బారు స్వామి, ఈ బోట్ సౌండ్ బార్ కూడా వారంటీ ఉంటుంది. మీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సర్వీస్ సెంటర్లో సర్వీస్ చేయించుకోవచ్చు. డ్రెస్సింగ్ టేబుల్ ఒకటి, బోట్ సౌండ్ బార్ ఒకటి, దాంతో పాటుగా బడ్స్ ఒకటి, వారంటీ గల బడ్స్ ఒకటి ఫ్రీగా ఇచ్చున్నాం.
ఇయర్ ఫోన్స్ ఒకటి,
దాంతో పాటుగా మంచి క్వాలిటీ పవర్ బ్యాంక్ ఒకటి.
పవర్ బ్యాంక్ ఒకటి.
ఈ అన్ని ఆఫర్స్ కేవలం ఆన్లైన్ ప్రైస్కేనండి. కేవలం ఆన్లైన్లో పద్దెనిమిది వేలు ఉంటుంది. కేవలం పద్దెనిమిది వేల రూపాయలకే ఫైవ్ జీ మొబైల్ ఇస్తూ మంచి quality dressing table, sound bar, power bank, buds మొత్తం ఫ్రీగా ఉన్నాయండి. ఇలాంటి ఆఫర్స్ కోసం మన ఇన్స్టా పేజ్ అయితే ఫాలో అవ్వండి, విజిట్ చేయండి. New King Mobiles, near Chandra hospital దగ్గర, సురేష్ మహల్ రోడ్, వినుకొండ. Thank you.